నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా ఉండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను. హల్లెలూయా. ఎలా ఉండాలంట? ఎలా ఉండాలంట? నీవు నిబ్బరం కలిగి ఉండు. ఎలా ఉండాలి? నిబ్బరంగా, చీకు చింత లేకుండా, అధైర్యపడకుండా, భయపడకుండా, దిగులు పడకుండా. ఏమండి, ఏ మాత్రం చీకు చింత, ఏ విధమైన భయము, ఏ విధమైనటువంటి తొందర, ఏ విధమైన గలిబిలి ఏం పడద్దు. నువ్వు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. నువ్వు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. ఎవరు మాట్లాడుతున్నారు? దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరితో? యెహోషువతో మాట్లాడుతున్నాడు. యెహోషువతో మాట్లాడుతున్నాడు. నేను మోషేకి తోడై ఉన్నట్లు నీకు కూడా తోడై ఉంటా యెహోషువను. ఏం అదే.